Hi friends, welcome to Sriramyasworld. Today ఈ వీడియోలో మీకు gongura pappu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. gongura pappu జొన్న రొట్టె it's such a good combination అనమాట. కనీసం ఒక్కసారైనా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Let's get into the process. ఇనిషియల్గా మీరు దాల్ కుక్ చేసే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు మీరు ఎంత క్వాంటిటీ కావాలనుకుంటున్నారో అంత కందిబ్యాలు నీట్గా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానపెట్టుకోండి. నేను ఇక్కడ 2 మెంబర్స్ సరిపడా దాల్ కుక్ చేస్తున్నాను అనమాట. ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసేసుకోండి. ఒక 1 కప్ గోంగూరకు నీట్గా మంచిగా వాష్ చేసుకొని కట్ చేసుకొని యాడ్ చేశాను. నేను ఇక్కడ 4 గ్రీన్ చిల్లీస్ స్మాల్గా కట్ చేసి యాడ్ చేశాను. మీకు ఎంత స్పైసీనెస్ కావాలో దానికి తగ్గట్టుగా చిల్లీస్ యాడ్ చేసుకోవచ్చు. గోంగూర పప్పుకి గార్లిక్ వేస్తే అయినా టేస్ట్ చాలా బాగుంటుంది. మనం బాయిల్ చేసే ముందు కొంచెం గార్లిక్ కూడా, కొంచెం అంటే మళ్ళీ కొంచెం డీసెంట్ అమౌంట్ ఆఫ్ ఒక గార్లిక్ అన్ని వేసేసిన తర్వాత ప్రెషర్ కుక్ చేసుకోండి. ఒక 4 to 6 whistles పెట్టుకోండి. స్టీల్వి చాలా ఫాస్ట్గా వస్తాయి కాబట్టి ఒక 6 to 8 whistles పెట్టుకున్నా మేలే. ఎందుకంటే దాల్ మనం నీట్గా స్మాష్ చేసుకుంటాం కదా, ఎంత బాగా ఉడికితే దాల్ అంత బాగుంటుంది టేస్ట్. ప్రెషర్ కుక్ పోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా మంచిగా సాఫ్ట్గా బాయిల్ అయిపోయి ఉంటుంది అనమాట. మనం గోంగూర పప్పుకి టమేటా, చింతపండు ఏం అవసరం లేదు. గోంగూరే బాగా పుల్లగా ఉంటుంది కాబట్టి అవన్నీ ఏం అవసరం లేదు. ఒక పించ్ ఆఫ్ టర్మరిక్ పౌడర్, మీ టేస్ట్ తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. దీనికి ధనియా పౌడర్ యాడ్ చేయాలి, ఒక స్పూన్ అనమాట. చాలా బాగుంటుంది taste, never miss this dhaniya powder. మొత్తం అంతా నీట్గా స్మాష్గా బాగా మెత్తగా వేసుకోండి దాల్ని. మనం దీనికి తిరువాత పెట్టుకోవాలి. మంచిగా ఆయిల్ వేసేసి గార్లిక్ అన్నీ ఫ్రై అయిన తర్వాత జీరా, ఆవాలు, కరివేపాకు అన్నీ వేసుకోండి. నేను షూట్ చేయడంలో కొంచెం మిస్ అయింది. మొత్తం అంతా సీజనింగ్ అంతా రెడీ అయిపోయిన తర్వాత దాల్లోకి వేసేసి మంచిగా యాడ్ చేసేసుకొని ఒక 2-3 మినిట్స్ బాగా కుక్ చేయండి దాల్. సో that మనం ధనియా పౌడరు, సాల్ట్ ఇవన్నీ వేసాం కదా, దాల్ మంచిగా పట్టుకుంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది gongura pappu. ఆంధ్ర సైడ్ చాలా బాగా ఎక్కువగా చేసుకుంటారనమాట gongura pappu, జొన్న రొట్టె. మొత్తం అంతా బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని డిష్ అవుట్ చేసుకోండి. Very yummy and tasty and healthy also. మీరంతా డిష్ అవుట్ చేసుకున్న తర్వాత జొన్న రొట్టె కుక్ చేసుకొని జొన్న రొట్టెలోకి దాల్ పెట్టుకొని తినండి. Must try item, never miss this combination. జొన్న రొట్టెలోకి చాలా డిఫరెంట్ ఐటమ్స్ ట్రై చేస్తాం కదా, ఖచ్చితంగా ఇది కూడా ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే అయినా నాకు ఎలా వచ్చిందో టేస్ట్ కమెంట్ చేయండి. Like this for more interesting videos, please subscribe to my channel.